అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. మొన్నటి వరకు బెట్టింగ్ యాప్లు అంటే హల్చల్ అయిపోయాయి. ఇక ఈ రోజు మరోసారి మొదలైపోయింది. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ల బండారం పట్టబయలు కాబోతోన్నట్లే అర్థమైపోతుంది. బెట్టింగ్ యాప్ వ్యవహారంలో రంగంలోకి దిగింది ఈడీ. హైదరాబాద్, సైబరాబాద్లో నమోదైన కేసుల ఆధారంగా ఈసీఐఆర్ నమోదు చేశారు ఈడీ అధికారులు. మంచులక్ష్మి, రానా, శ్రీముఖి, నిధి అగర్వాల్, ప్రకాష్ రాజ్, అనన్య నాగళ్ల సహా మొత్తం 29 మంది మీద కేసు అయితే నమోదు చేసింది ఈడీ. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ వ్యవహారంలో పిఎంఎల్ఏ కింద కేసు నమోదు చేసిన ఈడీ ప్రముఖుల స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేయబోతోందట. వీరంతా కూడా పిఎంఎల్ఏ నిబంధనలు ఉల్లంఘించి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినట్లుగా ఈడీ అభియోగాలు మోపింది. నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వ్యవహారంలో యాంకర్లు, టీవీ నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి సినీ ప్రముఖుల వరకు అందరిపై ఇప్పటికే తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేశారు. అది కూడా చాలా హాట్ టాపిక్గా మారిపోయింది. ఇక బెట్టింగ్ యాప్స్ కేసులో పలువురిని హైదరాబాద్ పోలీసులు విచారించారు కూడా. దీనిపై సిట్ను ఏర్పాటు చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. లేటెస్ట్గా ఈ వ్యవహారంలోకి ఈడీ ఎంటర్ అవ్వడం ఆసక్తి రేపుతోంది. హైదరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈ కేసులో ఈడీ దర్యాప్తు చేయబోతుందట. యువతను ఆకట్టుకునేందుకు బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు, యూట్యూబర్లు టాలీవుడ్, బాలీవుడ్ నటులతో ప్రమోషన్స్ చేస్తున్నారు కాబట్టి దీనికోసం వారికి లక్షల్లో, కోట్లల్లో చెల్లిస్తున్నారట. అయితే యాప్ ప్రమోషన్స్కు సంబంధించిన మొత్తాన్ని కూడా IT రిటర్న్స్లలో లెక్కలు చూపించడం లేదన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో మనీ లాండరింగ్ కింద ఈడీ కేసు నమోదు చేసింది. మరోవైపు సెలబ్రిటీలు వారు ప్రమోట్ చేసిన వీడియోలను సోషల్ మీడియా యాప్స్లో సర్క్యులేట్ చేస్తున్నారు. వారికి లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ ఉండడంతో బెట్టింగ్ యాప్స్ వేగంగా జనాల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఈజీ మనీ వేటలో అనేక మంది బెట్టింగ్స్కి అడిక్ట్ అవుతున్నారు కూడా. లక్కు కలిసి వస్తుందన్న ఆశతో లక్షల రూపాయలు బెట్టింగ్కి తగలేస్తున్నారు. ఉన్నత ఉద్యోగాల నుంచి రోజు కూలీల వరకు కూడా, గృహిణుల నుంచి విద్యార్థుల వరకు చాలా మంది ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు బానిసలైపోతున్నారు. చివరికి లక్షల్లో కనిపిస్తున్న అప్పులను తీర్చే మార్గం కనిపించక, మరోవైపు సొంత వారికి ముఖం చూపించలేక బలవన్మరణానికి పాల్పడిపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రోజుకో చోట వినిపిస్తున్న ఈ బెట్టింగ్ మరణాలు అందరినీ కలిచేస్తున్నాయి. బెట్టింగ్ యాప్ దారుణాలపై భారీ యుద్ధమే చేసింది. ఇక ఈ విషయం మీద స్పందించిన తెలంగాణ ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్తో పాటు వారిని ప్రమోట్ చేస్తున్న వారిపై కూడా చట్టపరమైన చర్యలు మొదలు పెట్టేసింది. ఇప్పుడు ఈ వ్యవహారంలోకి ఈడీ కూడా ఎంటర్ అయింది కాబట్టి బెట్టింగ్ ప్రమోటర్లకు చుక్కలు చూపించడం ఖాయమని అనిపిస్తోంది.